బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితులు అస్సలు బాలేవు. అసలు పూర్తిగా అతలకుతలమైపోయింది బంగ్లాదేశ్ దేశం. అయితే ఇక ఇప్పుడు బంగ్లాదేశ్ కారణంగా భారత్కు చాలా పెద్ద ముప్పు. సరిహద్దుల విషయంలో బంగ్లాదేశ్ చుట్టూ అంతా కూడా దాయాది దేశాలైన పాకిస్తాన్, చైనా ఉండడంతో ఇప్పుడు భారతదేశానికి చాలా అంటే చాలా పెద్ద పెను ప్రమాదం. అంతకు మునుపు ఉన్న మినిస్టర్ అంటే ప్రైమ్ మినిస్టర్ ఇక్కడ హసీనా ఎవరైతే ఉన్నారో ఆమె భారత్కు చాలా అంటే చాలా మక్కువగా ఉండేవారు. కానీ ఎప్పుడైతే ఇక్కడ ఆవిడ మొత్తం అంతా కూడా దేశాన్ని విడిచి భారత్లో తలదాచుకున్నారో ఇప్పుడు బంగ్లాదేశ్ మొత్తం దాయాదులకి చేతుల్లోకి వెళ్ళిపోయింది. అందుకనే ఇప్పుడు ప్రధానమంత్రి మోదీతో పాటుగా మన భారతదేశం కూడా మొత్తం సరిహద్దుల్లో మోహరింపు పెట్టేసింది. ఎందుకనంటే ఏ క్షణానైనా సరే బంగ్లాదేశ్ నుంచి దాడి ఎదుర్కొనే అవకాశాలు, సూచనలు భారత్కు కనిపిస్తున్నాయి. అందుకనే భారీగా బలగాలను మోహరింపు చేయటమే కాకుండా వెంటనే శాంతి మంత్రాన్ని సూచించాలని చెప్పేసి ప్రపంచ దేశాలకు మన భారత్ పిలుపునిచ్చింది. అందుకనే రాహుల్ గాంధీతో పాటుగా మోదీ కూడా భేటీ అవ్వడం జరిగింది.